నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ఖమ్మం వెలాసిటీ జూనియర్ కళాశాల చైర్మన్ అండ్ ప్రిన్సిపల్ శెట్టి లక్ష్మణ్ రావు, సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రవి ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. నూతన ప్రభుత్వానికి, విద్యాశాఖ అధికారులకు, వెలాసిటీ కళాశాల విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, సిబ్బందికి, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలందరికీ వారు శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ మత సామరస్యాన్ని ప్రబోధిస్తూ శాంతియుత పద్ధతుల్లో పండుగలు జరుపుకోవాలి అని లక్ష్మణ్ రావు, రవి ఆకాంక్షించారు. తమ వెలాసిటీ జూనియర్ కళాశాల ద్వారా విద్యార్థుల భవిష్యత్తుకు చక్కటి బంగారు బాట వేస్తున్నామని వారు పేర్కొన్నారు. చక్కటి బోధనతో ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో తమ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ చూపారని, భవిష్యత్తులో కూడా మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్లేందుకు యాజమాన్యమే అధ్యాపకులుగా చక్కటి ప్రణాళికతో ముందుకు పోతున్నామని లక్ష్మణ్ రావు, రవి వివరించారు. ఉత్తమ బోధనతో పాటు అత్యుత్తమ క్రమశిక్షణ బోధిస్తున్నట్లు వారు తెలిపారు. నూతన బస్టాండ్, పాత బస్టాండ్ రైల్వే స్టేషన్కు సమీపంలోని విశాలమైన క్యాంపస్లోని తమ వెలాసిటీ జూనియర్ కళాశాలను విద్యార్థులు, తల్లిదండ్రులు ఓసారి సందర్శించాలి అని లక్ష్మణ్ రావు, రవి కోరారు.
Khammam Velocity Junior College chairman and principal and zoology lecturer Shetty Lakshman Rao మాట్లాడుతున్నాను. సో మన ఖమ్మం జిల్లా ప్రజలకు మరియు అలాగే తెలంగాణ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందరూ కూడా ఈ పండుగలు చాలా సంతోషంగా నడుపుకోవాలని, జరుపుకోవాలని కోరుకుంటూ, సో అందరూ అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, సో ఇక మా వెలాసిటీ జూనియర్ కళాశాల నుంచి అయితే స్టేట్ ర్యాంకులతోటి మనం ముందుకు పోతున్నాం. జేఈ మెయిన్స్ ర్యాంకులు సాధిస్తూ గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లో మంచి టాప్ టెన్ కళాశాలల్లో మా విద్యార్థులందరూ కూడా మంచి సీట్లు పొందుతూ అత్యున్నత స్థానాలను అధిరోహిస్తున్నారు. అలాగే ఎంసెట్లో కూడా టాప్ కాలేజీల్లో సీట్లు, ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్లు సాధిస్తూ ముందుకు పోతున్నారు. So second year last year two thousand twenty త్రీలో సీనియర్ ఇంటర్లో తొమ్మిది వందల తొంభై మార్కులతోటి స్టేట్ ర్యాంక్ మార్కులు సాధించాము. అట్లనే తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, తొమ్మిది వందల ఎనభై ఏడు, తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులందరూ కూడా దాదాపు ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. అట్లనే జూనియర్ ఇంటర్లో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నాలుగు వందల అరవై ఏడు మార్కులతోటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ మార్కులు సాధించాం. అట్లనే నాలుగు వందల అరవై ఏడు, నాలుగు వందల అరవై ఆరు, నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై నాలుగు, నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవైకి పైగా మార్కులు సాధించినటువంటి విద్యార్థులు దాదాపు అరవై మంది ఉన్నారు. బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ హాస్టల్ తోటి రెండు క్యాంపస్లు నిర్వహిస్తున్నాం మేము. సో మధ్యతరగతి మరియు ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా మంచిగా అందుబాటులో ఉన్నటువంటి కళాశాల మా వెలాసిటీ జూనియర్ కళాశాల. మేనేజ్మెంటే అధ్యాపక బృందం, అధ్యాపక బృందమే మేనేజ్మెంట్గా ఉన్నటువంటి ఏకైక కళాశాల ఖమ్మం పట్టణంలో. సో కొత్త బస్ స్టాండ్కి దగ్గరగా, అదేవిధంగా స్టేషన్ రోడ్లో రెండు క్యాంపసులతో నిర్వహిస్తున్నాం. సో కాబట్టి ప్రజలందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా రాబోయే ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి అపీర్ అయ్యేటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆల్ the best చెప్తూ మంచి గ్రేడ్ పాయింట్లు సాధించి మా కళాశాలలో అడ్మిషన్స్ తీసుకొని మంచి వారి భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్ మా వెలాసిటీ జూనియర్ కళాశాలలో తీసుకొని మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best. మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. So thank you one and all. Velocity junior కళాశాల, ఖమ్మం.
ముఖ్యంగా జబర్దస్త్ అండ్ khammamtv ప్రేక్షకులందరికీ మా వెలాసిటీ జూనియర్ కాలేజ్ తరఫున ఒకసారి మన శుభోదయం తెలియజేస్తున్నాం. మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వెలాసిటీ కాలేజీని రన్ చేస్తున్నాం. మాకు స్టేట్ ర్యాంకులు ఉన్నాయి, మెయిన్స్ ఉంది. ఆబ్జెక్టివ్లో మనం దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ పిల్లలు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించడానికి ఖమ్మంతో పాటుగా వివిధ నగరాల్లో ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ సీటు సంపాదించి వాళ్ళందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకి అడుగులు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో జరిగేటువంటి ఇప్పుడు క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్కి, సంక్రాంతికి ప్రత్యేకంగా వాళ్ళ తరపున, మా తరపున తల్లిదండ్రులకి అందరికీ కూడా ఒకసారి విషయం చెప్తున్నా. కాబట్టి మీరందరూ కూడా ఈ పండుగలన్నిటి కూడా మనస్ఫూర్తిగా ఆయురారోగ్యంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. Thank you one and all. Velocity Junior College, Khammam.
X by అంతేనా? E power x plus integral of sin x minus cos x plus c, sin x tan x plus c of tan cot cosecant square x minus cot x plus c secant x dx log mod secant x plus tan mod cosecant x tan x minus cosecant x.